తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాలంటీర్లకు గౌరవ వేతనం పదివేలు చేస్తామని అలాగే వారి అర్హతను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ వాలంటీర్లకు హామీ ఇచ్చారు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో సుమారు వంద మంది వాలంటీర్లు వారి పోస్టుకి రాజీనామా చేసి తెలుగుదేశం తీర్దం పుచ్చుకున్నారు ఈ సందర్భంగా నెల్లూరు నగరం గోమతి నగర్ లోని నారాయణ క్యాంపు కార్యాలయంలో మాజీ మంత్రి డాక్టర్ నారాయణ సమక్షంలో డిప్యూటీ మేయర్ రూప్కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో వంద మంది వాలంటీర్లు టీడీపీలో చేరారు వారందరికీ నారాయణ టీడీపీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించి అభినందించారు పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని ఎవరూ అధైర్య పడాల్సిన అవసరం లేదని వారికి నారాయణ భరోసా ఇచ్చారు ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ డిప్యూటీ మేయర్ టీడీపీ నేత రుక్ కుమార్ యాదవ్ నెల్లూరు నగర టీడీపీ మహిళా అధ్యక్షురాలు కప్పిర రేవతి టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు అనంతరం నారాయణ రుక్ కుమార్ యాదవ్ కప్పిర రేవతిలు మీడియాతో మాట్లాడారు ఈరోజు వంద మంది వాలంటీర్స్ ఈరోజు నెల్లూరు సిటీ నెల్లూరు సిటీలో చేస్తున్న వంద మంది వాలంటీర్స్ రిజైన్ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నా వాళ్ళు ఎందుకు చేరారంటే వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే చంద్రబాబు నాయుడు పెట్టిన పథకాలు ఖచ్చితంగా ప్రజల ఆమోద్యంగా ఉన్నాయి ప్రతి ఒక్కరూ వాటి గురించే చర్చించుకుంటున్నారు పర్టికులర్గా ఏళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి ఏళ్ళు దాటిన ప్రతి పేద మహిళకి పదిహేను వందలు నెలకిస్తానన్నారు దానికి యాక్చువల్గా ప్రతి మహిళ ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అప్రిషియేట్ చేస్తుంది అదేవిధంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తూ ఉన్నారు ప్రతి పేద కుటుంబానికి అదేవిధంగా మహిళలకి బస్సు ప్రయాణం ఫ్రీ అదేవిధంగా నిరుద్యోగులు ఎవరైతే ఉండారో నిరుద్యోగ వృత్తి నెలకి మూడు వేలు ఇస్తానన్నారు అదేవిధంగా పెన్షన్స్ పెన్షను నాలుగు వేలు చేస్తాను వృద్ధులకి నాలుగు వేలు గత ప్రభుత్వం మూడు వేలు చేస్తానని చెప్పి రెండు వేలని సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచింది అదే తెలుగుదేశం కానీ ఇచ్చుంటే ఫస్ట్ మంత్ నుంచే మూడు వేలు చంద్రబాబు నాయుడు ఇచ్చిండేవాడు ఎందుకంటే ఆయన ప్రామిస్ చేశాడు ఈయన చేశాడు చంద్రబాబు నాయుడు అయితే వెంటనే ఇచ్చింది ఎందుకంటే రెండు వందలు ఒక్కసారి వేయి చేశాడు ఐదు లెట్లు పెంచాడు మళ్ళీ వెయ్యిని రెండు వేలు చేశాడు కాబట్టి మేము చాలా నష్టపోయాం అని వృద్ధాప్య పెన్షన్లో కూడా వాళ్ళు అట్రాక్ట్ అవుతున్నారు అదేవిధంగా వికలాంగులకి వేలు చేస్తానన్నారు ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం ఏదైతే ప్రపోజ్ చేసిన పథకాలు మేనిఫెస్టోలో అవి ప్రజల యొక్క ప్రజలకు బాగా అంటే ఏదైతే పేదలు నిరుపేదలు ఉన్నారు వాళ్ళ జీవన శైలి కొంత అప్లిఫ్ట్ కాబట్టి ఉపయోగపడుతుంది అందువల్ల మేము తెలుగుదేశంకి వస్తామని వాళ్ళందరూ వాలంటీర్గా రావటం ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పారు వాలంటరీ వ్యవస్థను కంటిన్యూ చేస్తామని వాలంటరీ వ్యవస్థను కంటిన్యూ చేస్తాం అంతేకాదు వాళ్ళకి పదివేలు ఇస్తాం గౌరవ వేతనం అంతేకాకుండా వాళ్ళ చదువులను బట్టి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కూడా డెవలప్ చేస్తూ ఉన్నారు కొందరు ఎంసీఏ ఉండారు ఎంబీఏ చదివిండారు బీటెక్ చదివన్నారు ఎంటెక్ చదివండారు కొందరు గ్రాడ్యుయేషన్ చదివండారు కొందరు ఇంటర్మీడియట్ కొందరు టెన్త్ క్లాస్ ఎంటెక్లు బీటెక్లు చదివిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ స్కిల్ డెవలప్ చేస్తే ఎక్కువ మంది ఐటీ ఉద్యోగాల్లో చేరగలరు ఐటీ ఉద్యోగాలు వస్తాయి అలాంటి స్కిల్ వాళ్ళకి డెవలప్ చేస్తామని చెప్పడం జరిగింది అదేవిధంగా బీకామ్ కంప్యూటర్స్ చేస్తున్నారు వాళ్ళకి కూడా స్కిల్ డెవలప్మెంట్ చేస్తే వాళ్ళు కూడా ఐటీ ఉద్యోగాలు తెచ్చుకోగలరు అలాగా కొంతమంది బీఎస్సీ బీఈడీలు ఉండరు వాళ్ళకి చక్కగా ట్రైనింగ్ ఇస్తే వాళ్ళు గవర్నమెంట్ జాబ్స్ తెచ్చుకోవటానికి ఉంటుంది గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా విధంగాను కొందరైతే తక్కువ అంటే చిన్న చిన్న చదువులు జరిగిన టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఎక్కువగా ఇంటర్మీడియట్ పైనే ఉండరు వాళ్ళందరి యొక్క స్కిల్ డెవలప్ చేస్తే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం కొన్ని ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలు ఉన్నాయి పేదలు నిరుపేదలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవటానికి జీరో వడ్డీ లేదా పావలా వడ్డీ అటువంటి స్కి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి అటువంటివి చేస్తే వాళ్ళు ముందుకు పోతారు ఇలా చేస్తా అని చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఎవరైతే వాలంటీర్స్ ఇప్పుడు చేరారో చేరబోతున్నారో వాళ్ళందరికి కూడా ఎలక్షన్ అవుతానే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంటు నెల్లూరు సిటీలో చేరే వాళ్ళందరూ కూడా మా కార్యకర్తలతో కార్యకర్తలతో పాటు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళ యొక్క డెవలప్మెంట్ అంటే కేవలం వాలంటీర్ పోస్తే జీవితకాలం చేయకుండా వాళ్ళ చదువులను బట్టి వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి ముందు తీసుకుట్టుగా చేస్తామని సవినియంగా అందరికీ తెలియజేస్తున్నాను ఈరోజు ఎక్కడికి పోయినా ఆ వాలంటీర్స్ని వాళ్ళు అడుగుతున్నారంట ప్రజలు ఓటర్స్ ప్రజలు వాళ్ళకి అంటున్నారంట తెలుగుదేశం కోటేస్తాం ఎందుకంటే నెల్లూరులో చేసిన డెవలప్మెంట్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇంతవరకు ఎవరు చేయలేదు బహుశా ఫ్యూచర్లో కూడా ఎవరు చేయలేము అంత డెవలప్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశంకి వేస్తామని నెల్లూరులో ప్రతి ఒక్కరు అంటున్నారు అందుకని మేము ఈరోజు తెలుగుదేశంకి కోసం అని చెప్పారు వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే ఓటర్స్ యొక్క నాడిని బట్టి నెల్లూరు సిటీలో ఓటర్స్ యొక్క నాడిని బట్టి వాళ్ళందరూ ఇది ముందుకు వచ్చారు ఇలాంటి ఊర్లు ఎందుకు వస్తారు ప్రభుత్వం మారిపోతుంది నెల్లూరు సిటీ అత్యధిక మెజార్టీతో సిటీ కానీ ఎంపీ కానీ గెలవబోతున్నారు ప్రజలకు సేవ చేయాలంటే మనం కూడా మారక తప్పదు ఈరోజు మారారు ఇదే స్నేహం ఈ ప్రభుత్వం పోవటానికి పోయేదానికి ఈ ప్రభుత్వం జూన్ మే మే పద్మూడు జూన్ నాలుగో తేదీ అయితే తెలుసు జూన్ నాలుగుతో ఈ ప్రభుత్వం పూర్తిగా పోవటం ఇంకా ఫ్యూచర్లో రాదు ఫ్యూచర్లో ఈ ప్రభుత్వం రాదు ఎందుకంటే ఈ అరాచక పాలనకి అందరూ ఎక్స్ అయిపోయారు ఎంటైర్ స్టేట్ యాంటీ ఉంది ఎంటైర్ స్టేటే కాదు రాష్ట్రం ఏ కాదు పక్క రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ప్రభుత్వాన్ని గురించి నెగిటివ్గా మాట్లాడుకుంటున్నారు ఖచ్చితంగా పూర్తిగా తీసుకోబోటం జరుగుతుంది ఫ్యూచర్లో రాదు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది ప్రజలకి సుపరిపాలన అందించడం జరుగుతుంది నేను ఒకటే కోరుకుంటున్నా వెమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ సైకిల్కి మా ఇద్దరికి వేస్తే ఆయన కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తారు నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాం నెల్లూరులో ఒక మంచి స్మార్ట్ సిటీగా డెవలప్ చేస్తామని మేము అందరికి తెలియజేస్తాను థ్యాంక్ యూ ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో దాదాపు వంద మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా నారాయణ సార్ దగ్గరికి వచ్చి వారి వాలంటీర్ పథక రాజీనామా చేసి నారాయణ సార్ గారి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది చాలా సంతోషంగా ఉంది మంచి శుభ పరిణామం ప్రతి ఒక్కరూ గతంలో నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగరం ఏ విధంగా అభివృద్ధి చెందింది ఈ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఏ విధంగా జరిగింది ఇవన్నీ బేరీ చేసుకొని రాబోయే కాలంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు మరొక ఇరవై నాలుగు రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభకు పోటీ చేస్తున్నటువంటి నారాయణ సార్ గారిని సిటీ నుంచి అదేవిధంగా నెల్లూరు పార్లమెంటుకు పోటీ చేస్తున్న పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అందరూ మంచి మెజారిటీతో అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే సిద్ధంగా ఉన్నారు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకునే దానికి రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిల వైద్య సేవలందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నెటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డిపాలెం నెల్లూరు